హాయ్, హలో, నమస్తే, welcome to Global three sixty T V. నేను మీ కొండల్ గౌడ్. మరి ఈరోజు ఒక ప్రత్యేకమైన అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే, మార్కెట్లో మనకు అనేక రకాల పండ్లు లభిస్తుంటాయి. సీజనల్ పండ్లతో పాటు రెగ్యులర్గా లభించే పండ్లను చాలామంది తింటుంటారు. అయితే కొన్ని రకాల పండ్లు చూసేందుకు విచిత్రంగా ఉంటాయి. అలాంటి పండ్లను తినేందుకు చాలామంది వెనుకడుగు వేస్తుంటారు. కానీ అవి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తాయి. అలాంటి పండ్లు కూడా మనకు చాలానే అందుబాటులో ఉన్నాయి. వాటిల్లో లసోడా అనే పండ్లు కూడా ఒకటి. వీటిని గుండా, డేలా, ఇండియన్ చెర్రీ అనే పేర్లతో పిలుస్తారు. ఈ పండ్లు మన దేశంతో పాటు ఆసియాలోని పలు ప్రాంతాల్లో పండుతాయి. పలు సంప్రదాయ వైద్య విధానంలోనూ ఈ పండును ఎక్కువగా ఉపయోగిస్తుంటారు. ఈ లసోడా పండ్లను ఆహారంలో భాగం చేసుకుంటే అనేక లాభాలు కలుగుతాయని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. లసోడా పండ్లలో ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, మలబద్ధకం తగ్గేలా చేస్తుంది, అజీర్తి నుంచి ఉపశమనం లభించేలా చేస్తుంది. ఈ పండ్లను తింటూ ఉంటే జీర్ణ వ్యవస్థ ఆరోగ్యంగా కూడా ఉంటుంది. విరేచనాలు అయిన వారు ఈ పండ్లను తింటే త్వరగా కోలుకుంటారు. ఇరిటబుల్ సిండ్రోమ్ అనే జీర్ణ సమస్య సైతం తగ్గిపోతుంది. లసోడా పండ్లను తింటే దగ్గు, అస్తమా, ఇతర శ్వాసకోశ సమస్యలు కూడా తగ్గుతాయి. లసోడా పండ్లలో అనేక పోషకాలు ఉంటాయి. ఈ పండ్లలో విటమిన్లు ఏ, సి అధికంగా ఉంటాయి. ఇవి కంటి చూపును మెరుగుపరుస్తాయి, చర్మాన్ని ఆరోగ్యంగా ఉండేలా చేస్తాయి, రోగనిరోధక వ్యవస్థ పనితీరును మెరుగుపరుస్తాయి. ఈ పండ్లను తింటే కాల్షియం, ఫాస్ఫరస్, పొటాషియం అధికంగా లభిస్తాయి. ఇంకా ఇవి ఎముకలను ఆరోగ్యంగా కూడా ఉంచుతాయి. ముఖ్యంగా డయాబెటీస్ ఉన్న వారికి ఈ పండ్లు ఎంతగానో మేలు చేస్తాయి. లసోడా వల్ల శరీరంలో షుగర్ లెవెల్స్ గణనీయంగా తగ్గుతాయి. దీంతో డయాబెటీస్ అదుపులో కూడా ఉంటుంది. టైప్ టూ డయాబెటీస్ ఉన్నవారు ఈ పండ్లను రోజు తింటుంటే మేలు కూడా జరుగుతుంది. ఇక ఈ పండ్లు దోరగా గ్రీన్ కలర్లో పండినవి పసుపు, గోధుమ రంగుల్లోనూ దర్శనమిస్తాయి. మరి ఇలాంటి పండ్లు మార్కెట్లో వచ్చేటువంటి చాలామందికి తెలియకపోవచ్చు. మరి ఇలాంటి వాటిని మీ ముందు తీసుకొస్తుంది global three sixty TV. కావున గ్లోబల్ త్రీ సిక్స్టీ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, గ్లోబల్ త్రీ సిక్స్టీ టీవీని చూడండి. నమస్తే.